స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీయందు నేను ఆనందించుచున్నాను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త 1వ అధ్యాయము 11వ వచనము. నీవు నా ప్రియకుమారుడవు, నీ అందు నేను ఆనందించుచున్నాను. స్నేహితులారా, మన ప్రియమైన తండ్రి మనలను ఎంతగానో ప్రేమించేటటువంటి వాడుగా ఉండవచ్చు. మన మీద అనేకమైన శ్రద్ధ ఆసక్తులను కలిగి ఉండి ఈ లోకమందు మన జీవితం కొరకు, మన భవిష్యత్తు కొరకు ఎన్నో ఈవులను వనరులను సమకూర్చి మంచి భవిష్యత్తు మనకు అందించాలని రాత్రనక పగలనక ప్రయాసపడే తండ్రిగా ఉండవచ్చు. మన తండ్రులను సహజంగానే మన తండ్రిని మనము ప్రేమించేటటువంటి వారంగా ఉంటాం, గౌరవించేటటువంటి వారంగా ఉంటాం. అయితే మా తండ్రి లేక నీ తండ్రి ఎప్పుడు నీ జీవితాన్ని బట్టి ఆనందించేటటువంటి వాడుగా ఉంటాడు. కొడుకును కనిన ప్రతి తండ్రి తన కొడుకు జీవితాన్ని బట్టి ఆనందించడండి. నిన్ను కన్నటువంటి తండ్రి, నన్ను కన్నటువంటి తండ్రి కూడా ఒక కొడుకును నేను కన్నానని ఆనందించడండి. ఎప్పుడు నీ తండ్రి ఆనందించేటటువంటి వాడుగా ఉంటాడు, నాకు ఒక కుమారుడు ఉన్నాడని అని అంటే, స్నేహితులారా, నీ క్రియలు శ్రేష్టమైనటువంటివిగా, నీ జీవితము శ్రేష్టమైనటువంటిదిగా తండ్రిని హృదయపూర్వకంగా ప్రేమించేటటువంటి మనసు, తండ్రికి విధేయత చూపగలిగినటువంటి మనసు, తండ్రి అడుగు జాడలలో నడుస్తూ ఆయన ఆలోచనలను అర్థం చేసుకునేటటువంటి మనసు, జీవిత విధానము నీ జీవితంలో ఎప్పుడు నువ్వు కలిగి ఉంటావో ఆనాడే నీ జీవితాన్ని బట్టి తండ్రి ఆనందించేటటువంటి వాడుగా ఉంటాడు. చూడండి స్నేహితులారా, మరి కుమారుడు పుట్టినాడని ఆనందించడం కంటే కుమారుని యొక్క గుణగణాలను బట్టి ఆనందించడానికే ప్రతి తండ్రి ఇష్టపడేటటువంటి వాడుగా ఉంటాడు. చదవబడిన ఈ లేఖన భాగము యేసు ప్రభుల వారిని గూర్చి తండ్రి అయిన దేవుడు పలుకుతున్నటువంటి ఈ మాటలను మనము గమనించగలం. నీవు నా ప్రియకుమారుడవని ఆయన పలుకుతూ ఉన్నాడు. నీ అందు నేను ఆనందించుచు ఉన్నాను అని ఆయన పలికేటటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు నీ అందు నేను ఆనందించుచున్నాను అని తండ్రి అయిన దేవుడు పలుకుతూ ఉన్నాడు అంటే, స్నేహితులారా, యేసు ప్రభుల వారు తండ్రి అయినటువంటి దేవునితో ప్రత్యేకమైన సంబంధాన్ని, సహవాసాన్ని కలిగి ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన సహజ సిద్ధముగానే దేవుని కుమారుడుగా, తనదైక కుమారుడుగా, త్రిత్వంలో భాగమైనటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తండ్రి యొక్క ఉద్దేశాన్ని, తండ్రి యొక్క ఆలోచనను గౌరవించినటువంటి వాడుగా, తండ్రి ఆలోచనను అనుసరించి నడుచుకునేటటువంటి వాడుగా ఉండినాడు. తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని నెరవేర్చడానికి మరి పరలోకపు భాగ్యాన్ని, ఉన్నతమైనటువంటి సింహాసనాన్ని, తండ్రితో కూడా సమానమైనటువంటి స్థితిని అతడు వదిలివేసి ఈ లోకమందు ఒక సామాన్యమైన మానవుడిగా జన్మించినటువంటి వాడుగా కఠినమైన పరిస్థితులను, వేదన, కన్నీళ్ళు, నిందలు, అవమానములు భరించినటువంటి వాడుగా చివరికి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఘోరమైన శిలువ మరణాన్ని పొందినటువంటి వాడుగా ఉన్నాడు.
చూడండి, ఇక్కడ తన తండ్రి సంతోషించడానికి అతని ఉద్దేశములను నెరవేర్చిన వాడుగా, పనిని నెరవేర్చినటువంటి వాడుగా, విధేయతను చూపినటువంటి వాడుగా, తండ్రి పనుల కొరకు తనను తాను తగ్గించుకొని తన జీవితాన్నే త్యాగము చేసినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, తండ్రికి సంపూర్ణమైన విధేయత చూపినటువంటి వాడుగా ఉండినాడు. ఈరోజు ఒక్కొక్క కుమారుని జీవితాన్ని మనము పరిశీలన చేసినప్పుడు ఆ కుమారుని జీవితంలో ఈ లోక సంబంధమైనటువంటి సుఖభోగములు, చెడు స్నేహము, అల్లరితో కూడిన ఆటపాటలు, బూతులు, మత్తు, మద్యము, వీడియో గేమ్స్, మరి పేకాట లాంటి విధానాలు మొదటి స్థానాన్ని కలిగి ఉన్నవండి. చాలామంది కుమారులు తమ తండ్రికి ఏది ఇష్టం లేదో, ఏ ప్రవర్తన ఇష్టం లేదో, ఏ అలవాటు ఇష్టం లేదో, ఏ జీవిత విధానము ఇష్టం లేదో దానిని జరిగించుచు తండ్రి హృదయంలో బాధను, తండ్రి హృదయంలో కన్నీటిని కలుగజేసేటటువంటి వారుగా ఉన్నారు. అయితే యేసు ప్రభుల వారు తన సంతోషానికో, యేసు ప్రభుల వారు తన ఆనందానికో, యేసు ప్రభుల వారు తన సౌకర్యముల కొరకు ఈ లోకమందు జీవించలేదు. కానీ తన తండ్రి ఏ కార్యము నిమిత్తము తనను పంపించినాడో ఆ కార్యము కొరకే తన సమయాన్ని, జీవితాన్ని, యవ్వనాన్ని, శరీరాన్ని సమర్పించినటువంటి వాడిగా ఉన్నాడు. వీటన్నిటిని బట్టి పరలోకపు తండ్రి ప్రభుల వారి గురించి నీయందు నేను ఆనందించుచు ఉన్నాను. స్నేహితులారా, ప్రభుల వారిని చూసి ఆనందించుచున్నటువంటి దేవుడు ఈరోజు నీది జీవితాన్ని చూసి, నా జీవితాన్ని చూసి ఆనందించేటటువంటి వాడుగా ఉన్నాడా? దేవుడు ఆనందించేటటువంటి మాటలు, దేవుడు ఆనందించేటటువంటి చూపులు, దేవుడు ఆనందించేటటువంటి క్రియలు, దేవుడు ఆనందించేటటువంటి జీవిత విధానము, దేవుడు ఆనందించేటటువంటి ఆలోచనలు మన జీవితంలో మనము కలిగి ఉన్నామా? దేవుడు మన జీవితములను కూడా చూచి ఆనందించి, నీవు నా ప్రియకుమారుడవు, నేను నీ అందు ఆనందించుచు ఉన్నాను అని ఆయన మన జీవితములను బట్టి ఆనందించవలెనంటే యేసు ప్రభుల వారు చూపినటువంటి విధేయత, యేసు ప్రభుల వారి వలె మన జీవితంలో కూడా మనము తండ్రి అయినటువంటి దేవుని చిత్తానికి మొదటి స్థానాన్ని, ఆయన ఆలోచనలకి, ఆయన మనకు అప్పగించినటువంటి పనికి మొదటి స్థానాన్ని ఇచ్చేటటువంటి వారంగా ఉండాలి. సహోదరుడా, సహోదరి, ఈ దినాన నీ జీవితంలో ఏ విషయానికి మొదటి స్థానాన్ని ఇచ్చి జీవించేటటువంటి వాడవుగా ఉన్నావు? నువ్వు జీవించేటటువంటి జీవితము పరలోకపు తండ్రికి ఇష్టమైన జీవితంగా ఉందా? నువ్వు జీవించేటటువంటి జీవితము పరలోకపు తండ్రికి ఆనందాన్ని కలుగజేసేటటువంటిదిగా ఉందా అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. ఈ దినమును బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి తండ్రి తన కుమారుణ్ణి ప్రేమించేటటువంటి వాడుగా ఉన్నాడు. తన కుమారుణ్ణి జీవితాన్ని బట్టి తండ్రి ఆనందించవలెనంటే ఆ కుమారుడు మంచి ఆలోచనలను, మంచి క్రియలను, మంచి జీవిత విధానాన్ని అనుసరించేటటువంటి వాడుగా ఉండాలి. అయ్యా, మీరు పరలోకపు తండ్రిగా ఉంటూ ఉన్నటువంటి వేళ మమ్మను ఈ లోకమందు సృష్టించినటువంటి సందర్భంలో మా క్రియలు ఇంపైనవిగా, మా ఆలోచనలు ఇంపైనవిగా, మా పనులు ఇంపైనవిగా, మేము మా కొరకు మాత్రమే బ్రతకకుండా, మా స్వార్థం కొరకు మాత్రమే బ్రతకకుండా, మా ఇష్టానుసారంగా బ్రతకకుండా మీ చిత్తము ఏమై ఉన్నది, మీ ఆలోచన ఏమై ఉన్నది గ్రహించి లోబడి జీవించడానికి నూతన జీవితాన్ని, నూతన మనసును మాకు అనుగ్రహించమని బ్రతిమాలు కొనుచున్నాం. మా క్రియలను మీరు శుద్ధీకరించండి. మా జీవితంలో అందు మీ ఆదరణను అనుగ్రహించండి. దయగల దేవా, ఎవరెవరు ఈ ప్రార్థనల యందు తమ సమయాన్ని అందించి ఏకీభవించేటటువంటి వారుగా ఉన్నారో ఆ వ్యక్తులను, కుటుంబంలోను మీ కృప చొప్పున కనికరించి వారి ప్రార్థనలను అంగీకరించి ఈ కొదువలున్న, భారములున్న, బంధకములున్న, సమస్యలున్న, చింతలున్న, అనారోగ్యములున్న తీసివేసి దృఢపరచుమని, వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించుమని, బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలందరికీ నూతన దీవెన ఆశీర్వాదములను అనుగ్రహించి, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణం అంతటిలో మీ కాపుదలను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.